హాయ్ అండి. ఇంకా ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, ఇంకా మనం ఆడవాళ్ళు చేసేదేముంది, పచ్చళ్ళు పట్టుకోవటమే. నేనైతే టమాటా పచ్చడి పట్టేశాను. అది ఎలా పట్టానో మీకైతే చూపించేస్తా, వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం. నేనైతే ఒక ఐదు కేజీలు టమాటాలు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి మొత్తం కడిగేసి ఒక అరగంట సేపు ఆరబెట్టి మళ్ళీ కాటన్ క్లాత్తో మొత్తం శుభ్రంగా తుడిచేసేసుకొని, ఇదిగోండి మా అత్తయ్య అయితే ముక్కలు కోస్తున్నారు. ఇదిగోండి ఒక టమాటాని నాలుగు ముక్కలుగా కోసేసుకొని కేజీకి రెండు వందల గ్రాములు ఉప్పు అయితే పడుతుందండి. నేను ఐదు కేజీలు తీసుకున్నాను కాబట్టి కేజీ ఉప్పు అయితే పోసాను. ముందు నాలుగు టమాటాలు కోసి మళ్ళీ ఉప్పు వేసి, మళ్ళీ టమాటాలు కోసి మళ్ళీ ఉప్పు వేసుకొని అట్లా అయితే టమాటాలు అయితే ఉప్పులో అయితే ఊరబెట్టేసుకోవాలి మూడు రోజుల పాటు. ఊరబెట్టిన తర్వాత ఆ నీళ్ళలో నుంచి పిండి ఒక రెండు రోజులు అయితే ఎండబెట్టేసుకోవాలి. ఇదిగోండి చూడండి అట్లా ఎండిపోయినాయి. ఇప్పుడైతే నేను పచ్చడి పట్టేస్తున్నా. ఇదిగోండి టమాటా ఆ నీళ్ళల్లోనే చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. గ్రైండర్లో ముందు చింతపండు నీళ్ళు రాకుండా చింతపండు వేసుకోవాలి. అది మెదుగుతున్నప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటాలు చింతపండు అయితే బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఒక గెంటి పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇట్లా మొత్తం కలిసేటట్టు మెదిగేటట్టుగా తిప్పుకోవాలి. టైం అయితే పడుతుందండి. చింతపండే ముందు బాగా మెదగాలి. ఈ చింతపండు నీళ్ళల్లోనే టమాటాలు కూడా అయితే ఎండిపోయినా కూడా బాగా మెదిగిపోతాయి. నేను కేజీ కొలతలు అయితే మొత్తం లిస్ట్ అయితే ఇచ్చానండి. కొత్తగా పట్టేవాళ్ళు కూడా ఈ కొలతలతో పట్టేసుకోవచ్చు. మెదుగుతుంది, సగం చాలా వరకు మెదిగిపోయింది. ఇప్పుడు చిన్నులపాయలు అట్లాగే వేస్తే మెదగవని చెప్పేసి నేను మిక్సీలో అయితే వేసుకున్నాను. బాగా మెత్తగా పేస్ట్ కాకుండా ఒకసారి అట్లా తిప్పి చిన్నులపాయ ముక్కలు అయితే ఈ గ్రైండర్లో అయితే వేస్తున్నాను. ఇవి కూడా మెదుగుతున్నప్పుడు ఇప్పుడు కారము, నేను కొలతలు అయితే విడిగా ఇచ్చానండి. నేను ఐదు కేజీలు కాబట్టి నేను సుమారు చూసి వేసుకుంటా ఉన్నాను. కారము, కొంచెం మెంతిపిండి, ఆవపిండి, కొంచెం పసుపు ఇవి వేసుకొని తిప్పుకుంటా ఉన్నప్పుడు గట్టిగా ఉన్నప్పుడు చింతపండు నీళ్ళల్లో నీళ్ళు ఉంటాయి కాబట్టి ఆ నీరైతే వేసుకుంటా గట్టిగా లేకుండా రుబ్బుకుంటే సరిపోతుంది. నేను దీంట్లో అయితే ఆముదం కూడా వేస్తున్నానండి. మాకైతే అలవాటు. ఆముదం వేయటం వల్ల ఏంటంటే సంవత్సరం ఉన్న పచ్చడి అయితే రంగు మారకుండా అయితే ఉంటుంది.
బాగా మెత్తగా వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సంవత్సరం పాటు రంగు మారకుండా కూడా ఉంటుంది. మొత్తం మెదిగిపోయింది. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని డబ్బాలోకి నేనైతే కొంచెం పోపు పెడుతున్నాను. కొంచెం ఆయిల్, ఎండుమిర్చి, పోపు దినుసులు, కొంచెం ఇంగ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. కొత్తగా ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టాను, వీడియోలు వీడియో అయితే ఇచ్చానండి. పండుమిరకాయ పచ్చడి కూడా వీడియో ఇచ్చాను. వీడియోలన్నీ పెట్ పెట్టానండి, ఒకసారి చూడండి. టమాటా పచ్చడి ఈ పక్కా కొలతలతో అయితే చేసుకోండి. కొత్తగా పెట్టేవాళ్ళు కూడా ఎవరిని అడిగే పని లేకుండా అయితే పెట్టేసుకోవచ్చు. తాలింపులో ఇంగువ వేసుకోవటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. మొత్తం పచ్చడి వేసేసుకొని, పచ్చడి మనం ఎంత తీసుకున్నా దాన్ని బట్టి నూనె వేసుకొని తాలింపులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిదిప్పేసుకొని గాజు సీసాలో పెట్టుకుంటే సరిపోతుంది. Thank you.